మీరు ఎక్కడి నుంచి వచ్చిర్రు, ఏంది ఏం చెప్తారు?
అన్న నేను ఓల్డ్ బండ్పల్లి నుంచి అన్న, నా పేరు ప్రకాష్ కన్నే. ఇప్పటివరకు ప్రపంచం మొత్తము modi సైడ్ చూస్తుంది, అబ్కీ బార్ 400 పార్ అని. ఈసారి ప్రజలు గెలిపించుకోవాలనుకుంటున్నారు modiని. క్యాండిడేట్ మీద నడుస్తలే ఈ ఎలక్షన్, సిర్ఫ్ నరేంద్ర మోదీ పైన నడుస్తుంది. నరేంద్ర మోదీకి ఆపోజిట్ ఉన్న క్యాండిడేట్ని చూపించమని చెప్పండి, ఏ పార్టీ నుంచి అయినా కానీ, ఏ పార్టీ నుంచి అయినా, కాంగ్రెస్ నుంచి ఉండనియండి, ఏ పార్టీ నుంచి అయినా కానీ. ఈ కాంగ్రెస్ ఏం చేస్తుందంటే ఆ పార్టీ ఈ పార్టీ ఆ పార్టీ అందరు సపోర్ట్ తీసుకొని అప్పటి నుంచి ఎప్పుడైతే మనకు స్వాతంత్రం వచ్చిందో అప్పటి నుంచి వాళ్ళ సపోర్ట్ వీళ్ళ సపోర్ట్ తీసుకొని ప్రభుత్వం చేసింది. కానీ ఏకైక ప్రభుత్వం బీజేపీ వన్ సైడ్. అంటే మా పార్టీ నుంచి ప్రజలు ఎన్నుకొని గెలిచిన పార్టీ ఏదైనా ఉంది అంటే, ప్రజలు ఎన్నుకున్న పార్టీ ఏదైనా ఉంది అంటే అది ఓన్లీ సిరిఫ్ బీజేపీ పార్టీ. మీరు చూడొచ్చు, మొన్న ఎలక్షన్ జరిగింది మన స్టేట్లో, కాంగ్రెస్ పార్టీ గెలిచింది. మరి ఇప్పటి వరకు సిటీలో ఒక్క ఎమ్మెల్యే గెలవలే కాంగ్రెస్ ఎమ్మెల్యే. మరి ఆ కాంగ్రెస్ నుంచి ఎవరైతే నిలబడ్డారో మరి వాళ్ళు ఏం చేస్తుండ్రు? గెలిచిన ఎమ్మెల్యేతో కుమ్మకైనరా? ఓన్లీ మినిస్టర్లు కనిపిస్తుండ్రా? mallareddy ఒక్కడే కనిపిస్తుండ్రా? mallareddy ఒక్కడే బుకబ్జా చేసిండా? ఇంకా ఏ ఎమ్మెల్యేలు చేయలేరా? అడుగుతున్నా, చెప్పమని చెప్పండి.
అంటే మీరు మరి మీరు చెప్పాలి, మీకు mallareddy అంటే మీకెందుకు అంత ప్రేమ మరి?
mallareddy వెనకాల ఎందుకు పడ్డారు వీళ్ళు? అన్న తోడు దొంగలు అని చెప్పినారు కదా, ఇగోండి mallareddy పైన ప్రేమ కాదు ఈడ. మేమేమంటున్నామంటే mallareddy పైన ఎట్లయితే చర్యలు తీసుకుంటుండ్రో సిటీలో ఉన్న ఎమ్మెల్యేలను అందరి మీద చర్యలు తీసుకోండి. ఒక న్యూస్ ఛానల్ అన్న, ఒక న్యూస్ ఛానల్ చూపించడం జరిగింది. మన సిటీలోనే ఎంతో భూమి, గవర్నమెంట్ భూమి కబ్జా చేయడం జరిగింది అని చూపించింది, అవునా కదా? మరి ఆ భూమి పైన రేవంత్ రెడ్డి ఎందుకు మాట్లాడతలేడు? మినిస్టర్లు ఎందుకు మాట్లాడతలేరు? మరి ప్రభుత్వ అధికారులు ఏం చేస్తుండ్రు? ప్రభుత్వం అధికారులు మొన్న ఇంకొక పేపర్లో వేయడం జరిగింది, ప్రభుత్వ అధికారుల పైన మేము మొత్తము పవర్స్ ఇస్తున్నామని చెప్పిండ్రు. ఏ మినిస్టర్ చేయలే పవర్ లేదు, ఏ మినిస్టర్ ఆపొద్దు అని చూపిస్తుండ్రు. మరి ఇప్పుడు ఏం చేస్తుండ్రు? ఇక్కడ ఉన్న నాయకులు కాంగ్రెస్ పార్టీ అయినా కానీ, బీఆర్ పార్టీ అయినా కానీ, వాళ్ళ కార్యకర్తలైనా కానీ, వాళ్ళ నాయకులైనా కానీ దొంగలు, గజ దొంగలు ఎవరైనా ఉన్నారు అంటే అది బీఆర్ఎస్లా, అది కాంగ్రెస్లా.
అవినీతి జరిగిందని కాంగ్రెస్ నాయకులు అంటా ఉన్నారు.
కాంగ్రెస్కి దమ్ము ధైర్యం, దమ్ము ధైర్యం ఇప్పుడు కూడా ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా.
ఛాలెంజ్ విసురుతున్నావా?
ఆ దమ్ము ధైర్యం ఉంటే సిటీలో ఎంతమంది ఎమ్మెల్యేలు గెలిచిండ్రో ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఆస్తులు తీయండి. ముందు ఎంత ఉందో ఇప్పుడు ఎంత ఉందో. ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, ఎవరైతే నిలబడ్డ ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, వాళ్ళ ఏరియాలో ఎంతవరకు అభివృద్ధి చెందింది, ఆ అభివృద్ధి ఎందుకు చెందలేదు, దాని మీద నిలదీయమని చెప్పండి. ఇప్పటి వరకు mallareddy ఒక్కడే టీవీ ఛానళ్ళలో కనిపిస్తుండు, మళ్ళీ మిగతా ఎమ్మెల్యేలు ఎందుకు కనిపిస్తలేరు అంటే ఒక్కొన్ని ఒక్కొన్ని టార్గెట్ చేసి వీళ్ళని గుంజుకుందామని చెప్పేసి, వాడిని బెదిరిస్తామని చెప్పేసి, వీళ్ళు జోబులో నింపుకుందామని చెప్పేసి.
ఎవరెవరు ఉన్నారు ఇంకా? ఇంకెవరెవరు ఉన్నారు?
అంటే ఈ ఎలక్షన్కి మెయిన్ టార్గెట్ mallareddy. ఎందుకంటే ఈ ఎలక్షన్లో mallareddyని టార్గెట్ చేస్తే ఎంపీ ఎలక్షన్కి ఫండ్ వస్తుంది, పైసల్ ఫండ్.
పట్టు కోసమేనా?
mallareddyని టార్గెట్ చేయడానికి కారణము, మినిస్టర్లని టార్గెట్ చేయడానికి కారణము ఓన్లీ పైసల్. ఎమ్మెల్యేల దగ్గర పైసలు ఉన్నాయా అంటే ఎమ్మెల్యేలు డైరెక్ట్ వచ్చేస్తారు మన దగ్గరికి, బాధ లేదు. కానీ మనం ఎవరిని టార్గెట్ చేయాలా? మినిస్టర్లను టార్గెట్ చేయాలా. అప్పుడైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేస్తే మనకి ఎలక్షన్కి ఫండ్ వస్తుంది. దాని గురించే మొత్తం రేవంత్ రెడ్డి మినిస్టర్లు వెనకాల పడ్డాడు. మరి ఎమ్మెల్యేల వెనకాల ఎందుకు పడతలేడు అని అడుగుతున్నా. పోలీసు వాళ్ళు ఎవరి ఇంటికి పోతుండ్రు?
ఈరోజు పటాన్ చెరువులో మహిపాల్ రెడ్డి తమ్ముడిని కూడా అరెస్ట్ చేసిరు కదా, ఆయన ఎమ్మెల్యేనే కదా మరి.
మినిస్టర్ వాళ్ళ ఇంటికి పోతుండ్రు. అరెస్ట్ చేసిండ్రు అన్నారు కదా, ఎందుకు అరెస్ట్ చేసిండు ఆయనని? ఆడెవరున్నారు? కాంగ్రెస్ పార్టీ ఇంకొక నాయకులు ఉన్నారు కదా, వాళ్ళకి బూస్ట్ ఇవ్వడానికి నామకే వాస్తే, నామకే వాస్తే అది మొత్తం భయము.
మళ్ళీ ఇటు పెడతారా?
పైసలు కావాలా? ఇప్పుడు పైసలు ఎవరి దగ్గర ఉన్నాయో వాళ్ళ ఇంటికాడ పోలీసు వాళ్ళు కనిపిస్తుండ్రు, వాళ్ళని అరెస్ట్ చేస్తుండ్రు, వాళ్ళ మీద కేసులు బుక్ చేస్తుండ్రు. మళ్ళీ ఇప్పుడు సిటీలో ఉన్న ఎమ్మెల్యేలని నేను ఎందుకు అదే తలసాని శ్రీనివాస్ని ఎందుకు టార్గెట్ చేస్తలే నేను అడుగుతున్నా. అదే తలసాని శ్రీనివాస్ యాదవ్ సిటీలోకి రానియనని చెప్పిండు, మళ్ళీ kcr పక్కన కూర్చుండు, అవునా కాదా? ఇప్పుడు పోయిండు. మళ్ళా ఇప్పుడు మన రేవంత్ రెడ్డిని తిట్టిన ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే ఈయననే, తలసాని శ్రీనివాస్ యాదవ్.
అవునన్నా.
మరి తలసాని శ్రీనివాస్ యాదవ్ పైన ఎందుకు చర్యలు తీసుకుంటలే? అప్పుడు అన్నాడు కదా యాదవ్ల గురించి అని చెప్పేసి, పొట్టోడు అన్నాడు అని చెప్పేసి పెద్ద పెద్దగా మాటలు అన్నారు. మళ్ళీ ఎందుకు టార్గెట్ చేస్తలే అంటే ఎవరైతే కాదు వీళ్ళని ఎందుకు టార్గెట్ చేయరంటే ఎవరైతే పవర్ఫుల్ ఉన్నారో, ఎవరైతే ఇంటికి డైరెక్ట్ పైసలు పంపిస్తారో, ఇంతకు ముందుకు పాత పరిచయాలు ఉంటారు కదా, పాత పరిచయాలని వదిలేస్తుండు, డైరెక్ట్ పాత పరిచయాలను వదిలేస్తుండు.
దానం నాగేందర్ ఉన్నాడు, ఎల్బీ నగర్ సుధీర్ రెడ్డి ఉన్నాడు.
ఎవరెవరైతే లూజ్ ఉన్నారో, ఎవరెవరి దగ్గర అయితే పవర్ ఉండదో వాళ్ళని టార్గెట్ చేయడం జరుగుతుంది రేవంత్ రెడ్డి.
మీ
రేవంత్
మొత్తానికి బీజేపీ పార్టీ ఎన్ని సీట్లు గెలవబోతుంది?
అన్న దగ్గర దగ్గర 12 నుంచి 15 ఈజీగా, 12 నుంచి 15 అన్న. ఇప్పుడు డైరెక్ట్ చెప్తున్నా కదా, 17కి 16, 17కి 17 గెలిచినామన్నా కానీ ఆశ్చర్యం లేదు.
అరే కాంగ్రెస్ వాళ్ళు 17 17 గెలుస్తారు వాళ్ళు అంటున్నారు.
ఈసారి అన్న కాంగ్రెస్లో నాయకుడిని చూపి అన్న, పిఎం నాయకుడిని చూపి, ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్ని చూపి. నేనేమంటున్నా అన్న, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీకి మేం చెప్పాల్సిన అవసరం లేదు.
ఈసారి రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అవుతారట.
గల్లీ పక్కన పోయి అడగండి, దుకాణంలో పప్పు ఎట్లా దొరుకుతుందో ఆయన మాకు పప్పు అన్న. ప్రైమ్ మినిస్టర్ అనే వ్యక్తి దేశంని పాలించాలా, దేశం గురించి పనిచేయాలా. అట్లా జొంటోళ్ళని ప్రజలు ఎన్నుకుంటారన్న. ఇప్పుడు ఏకైక వ్యక్తి ఏంటన్నా మీరు ఏ దేశంలో అయినా పోనండి, మీరు పోయిన తర్వాత భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, శ్రీరామ్ ఈ నిదానం ఎవరు తీసుకొచ్చిండ్రు? సిరిఫ్ నరేంద్ర మోదీ తీసుకొచ్చిండ్రు. ఈసారి క్యాండిడేట్లను గెలిపియట్లేదు, గుర్తుపెట్టుకోండి. క్యాండిడేట్లు ఆటోమేటిక్ గెలుస్తారు.
modi మళ్ళీ ప్రైమ్ మినిస్టర్.
ఈయన ముఖం చూసి, ఈ ముఖం చూసి ఓటు పడేది, క్యాండిడేట్ ముఖం చూసి కాదు. క్యాండిడేట్ ఎన్నుకుంటాడు, ఎవరికి కనిపించాడు. కానీ సిరిఫ్ నరేంద్ర మోదీ, ఇది పవర్. మేము ఓటు అడగాలన్నా కానీ ఈయనను చూపించి ఓటు అడుగుతాం. ఆర్టికల్ 370 ఎవరు తీపిచ్చేసినారు? కాశ్మీర్ ఎవరు చేసినారు? హైవేలు ఎవరు చేసిండ్రు? ఇప్పటి వరకు ఏ గవర్నమెంట్ అయినా కానీ ఓపెన్ ఛాలెంజ్ చేసిన బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏం పనులు చేసిందో చూపిమని చెప్పండి. వాళ్ళ మినిస్టర్లకు చేసింది, వాళ్ళ కార్యకర్తలకు చేసింది, ప్రజలకు కాదు. ప్రజల గురించి ఏకైక వ్యక్తి పనిచేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే నరేంద్ర మోదీ.
అన్న ఫైనల్గా kcr ముఖం చూసారు ఇక్కడ మల్కాజ్గిరిలో.
kcr ముఖమా? kcr ఏడుండన్నా? అన్నా అన్నా నేను ఏమంటున్నా, ఇది ఎమ్మెల్యే ఎలక్షన్ కాదు అన్నా.
ఆయన నెక్స్ట్ కాబోయే ప్రధాన mallareddy అన్నాడు, కాబోయే ప్రధానమంత్రి kcr.
అన్నా నేనేమంటున్నా, ఇగోండి
అన్న kcr ప్రధానమంత్రి అంటే
అన్నా, నేనేమన్నా ప్రజల జబర్దస్త్ అన్నా, జబర్దస్త్ క్వశ్చన్ అడిగిండు. ఎలక్షన్ కాకముందుకి మళ్ళీ చెప్తున్నా, ఎలక్షన్ కాకముందుకి వేల కార్లు వేసుకొని తిరిగిండు.
పూణే పోయిండు, మహారాష్ట్ర పోయిండు.
ఏడికి? మహారాష్ట్ర పోయిండు, పూణే పోయిండు, ఆడికి పోయిండు, ఏడికి పోయిండు, ఆంధ్ర పోయిండు, ఆడికి పోయిండు, ఈడికి పోయిండు. మళ్ళా ఎలక్షన్ ఇంకొక నెల రోజుల్లో నడుస్తుంది. ఎలక్షన్ అనగానే మళ్ళీ kcr ఏడ వండుకుండన్నా? ఫామ్ హౌస్లో వండుకుండు కదా, ఫామ్ హౌస్లో వండుకుండు కదా అన్న.
ఇప్పటికైనా kcr ఏమంటుండు, బీఆర్ఎస్ కు దేశవ్యాప్తంగా పోటీ చేస్తారు, ప్రధానమంత్రి అయితే.
ఏమంటామంటే ప్రధానమంత్రి అనేటైనా మన భారతదేశం గురించి మాట్లాడాలా, తెలంగాణ గురించి కాదు. kcrకి తెలంగాణ ప్రజలు సపోర్ట్ చేస్తుండే, ఓపెన్గా చేస్తున్నా, ప్రజలు సపోర్ట్ చేస్తుండే. టీఆర్ఎస్ అని ఉంటే, టీఆర్ఎస్ అని ఉండుంటే ప్రజలందరూ సపోర్ట్ చేస్తుండే. మా నాయకుడు పిఎం కావాలని మాకు కూడా ఆశ ఉంటుండే. నేను తెలంగాణ అన్న అంటే నా రక్తంలో ఉండదన్న నా వాడు గెలవాలని, అవునా కాదా? ఇప్పుడు గుజరాతోడు గుజరాతోడు గెలవాలనుకుంటాడు, మహారాష్ట్రోడు మహారాష్ట్ర గెలవాలనుకున్నప్పుడు మా వాడు గెలవాలని నాకు ఉండదన్న.
మరి ఇప్పుడు లేదా?
మరి ఈయన స్వార్థం గురించి టీఆర్ఎస్ తీసేసి బీఆర్ఎస్ పెట్టుకున్నావు ఎవడు గెలిపిస్తాడన్న? ఇట్లా జొంటి నాయకుని గెలిపిస్తారు. ఈయన పార్టీ గురించి పనిచేస్తలే, భారతదేశం గురించి పనిచేస్తుండు, ప్రజల గురించి పనిచేస్తుండు.
ktr అంటుండు ఈయన అవినీతి పరుడు అంటుండు.
అన్నా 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 ఏమ అన్నా అన్నా ఒక్క నిమిషం
కవిత అరెస్ట్ అయిందట, బ్రేకింగ్ న్యూస్.
పాకిస్తానే భయపడుతుందంటే దానికి కారణం ఏంది?
అన్నా. అన్నా ఏమన్నాడు?
పాకిస్తానే భయపడుతుంది కదా ఇప్పటికీ.
అవినీతియా? ఈ ktr దరిద్రునికి, ఎవరికి?
పాకిస్తాన్ ఉచ్చపోసుకుందంటే దానికి కారణం ఏంది?
ktr దరిద్రునికి చెప్తున్నా, నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే నీ ఎమ్మెల్యేని కాపాడుకో ఫస్ట్, నీ ఎమ్మెల్యేని కాపాడుకో. నీ దాంట్లో జరిగిన అవినీతి ప్రతి ఒక్క న్యూస్ పేపర్, ప్రతి ఒక్క ఛానల్ నిన్ను ఓడగొట్టడానికే ఛానళ్ళు పెట్టుకొని తిరిగిన వాళ్ళు ఉన్నారు. నిన్ను ఓడగొట్టడానికే తెలంగాణలో కంకణం ఇట్లా కంకణం కట్టుకొని నేను హిందూవాదిని అని చెప్పి నేను ఇది వేసుకున్నా.
అట్లనే కొందరు ఛానళ్ళు సొంతంగా పెట్టి KTRని KCRని కంకణం కట్టుకొని ఓడగొట్టిండ్రు. ఈరోజు భారతదేశం మొత్తము నరేంద్ర మోదీని అన్నా, కుక్కలు రోడ్డు మీద ఇట్లా పోతుంటే మొరుగుతాయి, మంచోని మీద మొరుగుతాయి, చెడ్డోని మీద మొరుగుతాయి. ఈ KTR ఎట్లా చొంటోడు అంటే వాని స్వార్థం గురించి మాట్లాడేటోడు KTR అనేటోడు. ఆయన ఈ రోజు వరకు నేను ఆడు అన్న వాడు వాడను, కానీ ఎందుకు వాడుతున్నానంటే మా ఏరియాని దోచుకున్న వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే అది బీఆర్ఎస్ నాయకులు. గవర్నమెంట్ భూములని దోచుకున్న నాయకులు ఎవరైనా ఉన్నారా అంటే అది బీఆర్ఎస్. ఇప్పటి వరకు చెప్తున్నా, నాది 119 డివిజన్, ఓల్డ్ బోయిన్పల్లి, కూకట్పల్లి కాన్స్టిట్యుయెన్సీ. మా ఏరియాలో అభివృద్ధి అంటే స్కూల్ కట్టడం అభివృద్ధి అంటారు, అవునా కదా? రోడ్లు వేసేదాన్ని అభివృద్ధి అంటారు, హాస్పిటల్ కట్టించేదాన్ని అభివృద్ధి అంటారు. మళ్ళీ ఇప్పటి వరకు ఎన్ని హాస్పిటళ్ళు కట్టించిండు మన ఏరియాకి ఎన్ని హాస్పిటల్ కట్టించి చేసిండు?